నమస్తే అండి నా పేరు ఖమ్మంపాటి మాధవి గత నెల ఇరవై తొమ్మిదో తారీఖు మా సిస్టర్ ఇంట్లో జరిగిన చిన్న ఇన్సిడెంట్ వల్ల మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో చిన్న పెట్టి కేసు లాంటిది అయింది దాన్ని మేము కోర్టులోనే చూసుకునేవాళ్ళం కానీ ఈ విషయాన్ని పట్టుకొని సుమన్ టీవీ ఛానల్ వాళ్ళు ఉన్నవి లేనివి అందులో ఎలాంటి రుజువులు సాక్ష్యాలు లేకుండా మహా అసహ్యంగా దరిద్రంగా నా మీద ట్రోల్ చేయడం జరిగింది వెళ్ళి బ్రతిమిలాడిన ఒక ఆడపిల్ల ఇక్కడి వరకు వచ్చింది అని మినిమం సెన్స్ కూడా లేకుండా నా మీద చాలా రూడ్గా మాట్లాడటం బెదిరించటం తీసుకోము ఏం చేసుకుంటారో చేసుకో అని చెప్పటం అక్కడ సదరు సీఈఓ మేడం గారు చెప్పటం ఇదంతా జరిగింది నాకు న్యాయం ఎలా జరుగుద్దో తెలియక నేను మళ్ళీ వచ్చి రాయదుర్గం పోలీస్ స్టేషన్ని ఆశ్రయించాను నాకు ఇన్ఫర్మేషన్ అంతా స్టేషన్ వాళ్ళే ఇచ్చారు స్టేషన్లో పోలీసు వాళ్ళే ఇచ్చారు అని ఆవిడ చెప్పడంతో నేను మళ్ళీ ఏడుస్తూ రాయదుర్గం పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి అడిగాను వీళ్ళు అదేం కాదమ్మా మేము ఇవ్వలేదా అని చెప్పేసి ఈ కేసుని కొంచెం లోతుగా నా దగ్గర ఉన్న వీడియోలు సారీ ఆడియో రికార్డులు నా దగ్గర పాత ఎఫ్ఐఆర్ వస్తున్న ట్రోల్స్ ఇవన్నీ చూసి ఎంక్వైరీ చేసి సుమన్ టీవీ మీద సుమన్ యాజమాన్యం మీద సదరు నాతో రూడ్ గా మాట్లాడి బెదిరించిన మేడం ఎవరైతే ఉన్నారో ఆవిడ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది దీనికోసమే ఇన్ని రోజులు నేను మీ ముందుకు రాలేకపోయాను వాళ్ళలా సాక్ష్యం లేని మాటలు మాట్లాడలేక ఎన్ని రోజులు టైం పట్టింది ఇన్ని రోజులు టైం పట్టడానికి మధ్యలో ఎలక్షన్ హడావుడి వండటం వల్ల అధికారులు అందరూ దొరకగా ఒక వన్ వీక్ లేట్ అయింది అందుకనే ఈ ట్వంటీ డేస్ టైం పట్టింది లేకపోతే ఒక వారం రోజులు ముందే వచ్చేదాన్ని దీంతో దీన్ని తీసుకొని నేను ఎంత దూరమైనా వెళ్తాను నాకు న్యాయం జరిగే వరకు పోరాడతాను ఎందుకంటే ఇందులో ఏ ఒక్కటి నిజం లేదు కాబట్టి ఈ ఈ న్యాయం కోసం ఈ పోరాటంలో వాళ్ళు నన్ను ఏం చేసినా నేనేమైపోయినా నేను పోరాటంలోనే ఉండిపోతానని నేను మీడియా వాళ్ళకి చెప్పుకుంటున్నాను అంటే ఎఫ్ఐఆర్ లో లేని మ్యాటర్స్ ని వాళ్ళు రాశారు కదా అవును మరి నెక్స్ట్ స్టెప్ వాళ్ళ పైన ఏం తీసుకుందాం లీగల్ గా వెళ్తానండి తప్పకుండా నేను లీగల్ గానే వెళ్తాను ఆవిడ ఎవరైతే నాకు పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర రుజువులు సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి నాకు అన్నీ తెలిసే చేస్తాను నేను మీకు ఆడియో లింక్స్ పంపిస్తాను నా అన్ని తెలిసే చేస్తాను దీనికి పూర్తి బాధ్యత నాదే ఎవరైతే ఇప్పుడు ఏవైతే ట్రోల్స్ వస్తున్నాయో దాని పూర్తి బాధ్యత నాదే అంటూ మాట్లాడిన ఆవిడ మాటలు మీకు నేను పంపిస్తాను ఎందుకు ఆవిడ పూర్తి బాధ్యత అవుతుందో నా మీద ఉన్న ఎంక్వైరీ ఏమిటో నా దగ్గర ఉన్న ఆవిడ దగ్గర నా విషయంలో ఉన్న రుజువులు ఏంటో నాకు అన్నీ తీసుకొచ్చి చూపించాలి స్టేషన్లోనే నాకు న్యాయం న్యాయం కోసం ఏ స్టేషన్కి అయితే వెళ్తున్నానో వెళ్ళి వచ్చానో అక్కడికే వచ్చి చూపించమనండి నా తప్పు నిరూపించమనండి నేను సుమన్ ఛానల్కి వెళ్ళానండి అక్కడికి సుమన్ ఛానల్కి వెళ్తే కనీసం ఒక రెండు నిమిషాలు ఆడపిల్ల ఏడుస్తూ వచ్చిందని ఆ యాజమాన్యం సుమన్ గారిని నన్ను కలవనివ్వలేదు ఆయన కలవనివ్వకపోక అక్కడ ఏడుస్తూ నేను ప్రాధాయపడుతుంటే ఆ ప్రాధిక కూడా వాళ్ళు మళ్ళీ నేను చచ్చిపోతాను అని బెదిరిస్తున్నాను అని చెప్పేసి ఇంకొక కేసు వేస్తారంట మాది ఎలా వేస్తారో నాకు అర్థం కావట్లేదు నాకు అన్యాయం జరిగినప్పుడు నేను ఎలా వెళ్తాను నాకు బాధతోనే వెళ్తాను మీకు తెలిసి తెలియకుండా రాస్తున్నారు ఈ ట్రోల్స్ అన్ని నిజం కాదమ్మా అనుకుంటూ ఈ తీసేయండి వీడియో అని నేను అక్కడికి వెళ్తే ఆవిడ మాట్లాడారు సిఇఓ మేడం గారు దీనికి సుమన్ గారు కూడా మీకు చేసేది ఏమీ లేదు నేను రాస్తే అంతే నేనే తీసేయాలి తప్ప మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇది జరగదు సుమన్ గారు కూడా బాధ్యత నాకే వదిలేశారు అనే విషయం చెప్పడం జరిగింది మళ్ళీ ఏడుస్తూ నేను మళ్ళీ రాయదుర్గం పోలీస్ స్టేషన్ ఆశ్రయించి సై సైబర్లో నేను ఇది పెట్టుకున్నాను అప్లికేషన్ పెట్టాను ఇట్లా నా మీద రాంగ్ ట్రోల్స్ వస్తున్నాయి ఇది నాపండి అని చెప్పేసి ఇప్పటికి ఇన్ని రోజులకి ఎఫ్ఐఆర్ తీసుకోవటం జరిగింది వాళ్ళ మీద అసోమని ఈ విషయం పైన పోలీస్ వాళ్ళ పైన నిందమొప్పే ప్రయత్నం చేశారు పోలీస్ వాళ్ళు ఇవ్వనటువంటి సమాచారాన్ని విచారం చెప్పి అబద్ధ సమాచారం మీకు ఇచ్చి మిమ్మల్ని మెరుగుపడితే ప్రయత్నం చేశారు కదా అవునండి దానిపైన పోలీస్ వాళ్ళు ఎలా స్పందిస్తారు మీకు ఎలా స్పందిస్తారు దానికి దానికి వాళ్ళు పూర్తి సపోర్ట్ నాకే ఉన్నారు అవసరమైతే దాన్ని వాళ్ళు చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు మీడియా సభ్యులకి చాలా తప్పకుండా ఉందండి న్యాయం నా వైపు లేకపోతే ఎఫ్ఐఆర్ కాపీ ఒక పెద్ద ఛానల్ మీద అంత పెద్ద యాజమాన్యం మీద నాకు ఊరికినే కాగితంలా రాసిచ్చేయరు కదా నా పక్క న్యాయం లేకపోతే ఊరికినే ఇచ్చే పేపర్ కాదు కదా ఈ పేపర్ కోసమే ఆ న్యాయం కోసమే ఇరవై రోజులు నేను పోరాటం జరిగింది ఇప్పుడు ఆ ఛానల్ వాళ్ళకి ఫోటోస్ వీడియోస్ ఎవరు పంపారనుకుంటున్నారు మరి ఇప్పుడు నేను అడుగుతున్నది కూడా అదేనండి అసలు ఆ ఛానల్ ఛానల్స్ వాళ్ళకి ఫోటోలు ఎక్కడ వచ్చినాయి ఈ ఛానల్ అనే కాదు సుమన్ టీవీ అనే కాదు సుమన్ టీవీ ఎందుకంత లేనిపోని విషయాన్ని ట్రోల్ చేసింది ఆడపిల్లల జీవితాలు ఎంత మంది అండి రోజుకి మీడియా వల్లే చచ్చిపోయే వాళ్ళు రోజు ఉన్నారు మీడియా వచ్చేసే ట్రోలింగ్ వల్ల తట్టుకోలేక చచ్చిపోయే వాళ్ళు ప్రతి రోజు చూస్తున్నాం శవాల మీద కాపుల్లాగా అట్లా పొడుచుకుని తింటే ఇంకేం బతుకుతామండి చచ్చిపోయిన వాళ్ళ మీద పీకు తింటూ బతుకున్న వాళ్ళు కూడా పీకు తింటున్నారు మీరు అంటే మీడియా వాళ్ళందరూ ఒకేలా అందరూ ఒకేలా ఉండడండి ఇలాంటి వాళ్ళు అంటే ఒక ఒక సంస్థకి కెళ్ళి నాకు ఇది ఇది తప్పండి మీకు తెలియదు నాకు న్యాయం చేయండి అని నేను ఒక సంస్థకి వెళ్తే కనీసం ఒక వచ్చింది నా నా మీద రాంగ్ ట్రోల్స్ చేస్తూ సంపాదించుకుంటూ అక్కడ మీకు అర్థమై ఉంటుంది అనుకుంటూ సంపాదించుకుంటూ నేను ఏడుస్తూ అక్కడికి వెళ్తే నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చి నా బాధ ఏంటో అడగలేకపోయారు వాళ్ళు నేను లీగల్ గా వెళ్లకుండా మానవతా దృష్టితో ఎలా వెళ్ళను వాళ్ళు మనుషుల్లాగా నా బాధ ఎలా అర్థం చేసుకుంటారు అంటే న్యాయం చేయలేరు మొత్తం మీద న్యాయం చేయలేదు కాదండి నాకు అన్యాయమే ఆ ఛానల్ చేసింది నాకు జరిగిన అన్యాయం నా నా ఫ్యామిలీ లైఫ్ గానీ ఎకనామికల్ గా నేను బయట నేను సఫర్ అయ్యేది కానీ నా పరువు కానీ అసలు మొత్తం ఏ టు జెడ్ వాళ్ళ వల్ల నేను నా లైఫ్ లాస్ అయిపోయాను మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉందండి హండ్రెడ్ పర్సెంట్ ఉంది న్యాయం జరుగుతుందా లేదా అనటానికి సాక్ష్యమే ఈ ఎఫ్ఐఆర్ నా పక్క పోలీస్ వ్యవస్థ ఉంది అనటానికి సాక్ష్యం కూడా ఈ ఎఫ్ఐఆర్ నా పక్క న్యాయం ఉంది అనటానికి కూడా ఇదే అయిపోయారు నేను దీన్ని లీగల్ గానే కొట్లాడాలి అని చెప్పేసి నేను గట్టిగా స్ట్రాంగ్ గా డెసిషన్ తీసుకున్నాను దీన్ని అదే అదే దిశగా మీడియా మీద నేను ఆ సదరు ఏదైతే నా ఛానల్ నన్ను ఇంత రాంగ్ ట్రోల్ చేసి నన్ను ఇంత బాధకు గురి చేసిందో కనీసం నా బాధ కూడా అర్థం చేసుకోవడానికి లేకుండా మళ్ళీ వెనక్కి తిరిగి నా మీద ఒక కేసు పెడతానంట చచ్చిపోతానని బెదిరించింది అని ఏంటంటే మీడియా మేము మా ఈగోలు హట్ చేశారు మళ్ళీ పైపచ్చి ఏడుస్తూ వచ్చి నా ఛానల్లోనే ఇంకోటి ఇంకొక ఇంటర్వ్యూ కాదండి చాలా మంది కూడా సోషల్ మీడియా దౌర్జన్యానికి పాల్పడి అడగండి మీ తప్పు లేనప్పుడు అడగండి ఎందుకు సోషల్ మీడియా అయితే ఏమన్నా రెండు కొమ్ములు ఉంటాయా ఉండవు కదా మనలాగే మనుషులు కాకపోతే ఒక మైకు ఒక కెమెరా ఉంటుంది అంతకు మించి ఏమి ఉండదు మన లైఫ్ గురించి ఆడుకోవటానికి వాళ్ళు ఎవరు ఎవరండి నా లైఫ్ నా ఇష్టం మీకు సంఘ విద్రోహ శక్తులు ఏం కాదు కదా మేము మీరు బతుకుతున్నది సమాజంలో కాబట్టి మీ ఇష్టం అన్నప్పుడు సొసైటీ మెదలట్లేదు అంటానికి మీ దగ్గర రుజువులు సాక్ష్యాలు ఉన్నాయా మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా మర్డర్ చేశారా స్మగ్లింగ్ చేశారా లేకపోతే డ్రగ్స్ తీసుకున్నారా ఏమున్నాయి మీ దగ్గర సాక్ష్యం ఉంటే తీసుకురండి నేను ఇప్పుడు ఇది ఎలా చూపిస్తున్నానో అలాగే చూపించండి మీడియా జనానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మట్టుగా ఇవ్వండి ఎవరు ఎవరితో బతుకుతున్నారు ఎవరు ఎవరితో ఉంటున్నారు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఏంటి వీళ్ళ ఫ్యామిలీ ఏంటి తొంగి చూసి మీరు వాళ్ళ జీవితాలు రోడ్డు మీదకి లాగాల్సినంత అవసరం మీకు లేదు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కోర్టులు ఉన్నాయి న్యాయస్థానాలు ఉన్నాయి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి వాళ్ళు ఇస్తారు పిలిచి మీకు మొత్తం వాళ్ళే ఇస్తారు అంతేగాని మీ సొంత అభిప్రాయాలు మీ సొంత ఇదితో జనాల్ని దయచేసి చంపద్దు నేను ధైర్యంగా ఉన్నాను రోడ్డు మీదకి వచ్చాను పోరాడుతున్నాను నిన్న మొన్న చూడండి రోజుకు ఒకళ్ళు ఇద్దరు మీడియా వల్ల చనిపోయే వాళ్ళు మీరనే కాదు మీడియా అంటే ఒకదాన్నే చెప్పట్లేదు నేను మీరు చేసే రాంగ్ ట్రోల్స్ వల్ల చచ్చిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు వద్దండి మీరు వాళ్ళ ఉసురు పోసుకోవద్దు ఆడపిల్లల ఉసురు అసలు పోసుకోవద్దు ఓకే అండి మీ వరకు న్యాయం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరే గెలుస్తారు మేము సపోర్ట్ చేస్తాం తప్పకుండా గెలుస్తారు సోషల్ మీడియా అంటే మీలాగా ఖచ్చితంగా ధైర్యం ఎదుర్కొనే వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ దొరుకుతుంది అలాగే అన్యాయాన్ని న్యాయంగా చూపెట్టే సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల ఈ సోషల్ మీడియాకు మాకు మా లాంటి జర్నలిస్ట్ కానీ రిపోర్టర్లు కానీ చెడిపోయి వచ్చే అవకాశాలు లేవు ఎందుకంటే మీ తరపున వాళ్ళ మీద ఖచ్చితంగా మేము పోరాడతాం ఎందుకంటే అన్యాయం ఒక సోషల్ మీడియాలో జరిగే న్యాయం కోసం మళ్ళీ నేను మీ దగ్గరికే వచ్చాను అవును న్యాయం కోసం మీ దగ్గరికే వచ్చానంటే అన్ని మీడియాలు ఒకలా ఉన్నాయని కాదు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు కానీ నేను అందరికీ చెప్తున్నాను మీ తక్కువ లేకపోతే మా సపోర్ట్ కూడా ఎప్పటికీ చెప్తున్నాను దయచేసి మీరు తెలిసి తెలియని ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు జీవితాలు రోడ్డు మీదకి లాగొద్దు ఎవరిదైనా మీదైనా మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులు మీ అక్క చెల్లెలు మీ అన్నదమ్ములు ఎలా ఉంటారో మా కుటుంబాల్లో కూడా అలాగే ఉంటారు మీకు ఎలా నొప్పు ఉంటదో మాకు అలాగే నొప్పు ఉంటుంది మీరు మైక్ తీసి కింద పెట్టిన తర్వాత మన అందరం ఒకటే బాధ ఎవరికైనా బాధే దయచేసి ఆ ఒక్క విషయాన్ని గుర్తుంది మీరు వచ్చినదల్లా రాసేయద్దు ఇది నేను డిమాండ్ గా చెప్పట్లేదు రిక్వెస్ట్ గా చెప్తున్నాను సదరు ఇంకొక సాటి మనుషుల్లాగా అర్థం చేసుకోండి మీ మనుషులు మీ రోబోట్లు కాదు కదా మీకు మెదళ్ళు మీకు మనసులు మీకు వ్యక్తిత్వాలు ఉన్నాయి దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి మేము మేము ఇంకా గౌరవిస్తాం మిమ్మల్ని ఓకే అమ్మ